నమస్తే అండి. స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చెప్తున్నాను.
అందరు ఇలా పెట్టు.
అనుకరిస్తూ ప్రతి జీవన విధానంలో నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించుటకు, అలాగే గ్రీన్ ఎనర్జీ పై అవగాహన కల్పించేందుకు ప్రయత్నిస్తానని, ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నా వంతు చేస్తానని ఎనర్జీ ఉంటుందండి. మంచినీళ్ళతో పాటు ఇది కూడా వేసుకుంటే ఎనర్జీ ఉంటుంది. ఇది పులపులగా ఉప్పు ఉప్పు ఉంటుంది. దీన్ని కూడా మనం వేసుకొని తాగలిగితే కొంతవరకు మనం ఉపశమనం ఉంటుంది. ఇది ఎక్కడేదో మనం ఏదో స్టాల్ పెట్టినట్టుగా కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్యాకెట్స్ ఎందుకంటే హెల్త్ సంబంధించిన వాళ్ళు మీరు ప్రతి ఇంటికి కూడా ఒక నాలుగైదు ప్యాకెట్లు ఇస్తే అవకాశం ఉంది, మనం ఇస్తాం. ఫర్దర్ వాళ్ళు కొనుక్కోమని మనం చెప్పాలి.
వాళ్ళకి చెప్పగలిగితే
వాళ్ళకంతా అందరూ చదువుకొని ఉండరు, ఎడ్యుకేటెడ్ ఉన్నారు, అన్ఎడ్యుకేటెడ్ ఉంటారు. వాళ్ళకి మీరు చెప్పగలిగితే వాళ్ళు దీన్ని పాటించి వాళ్ళ హెల్త్ కాపాడే అవకాశం ఉంటుంది. దాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు గమనించుకొని చెప్పాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా మన ఎస్ఐ గారు చెప్పినట్టుగా వేసవికాలం వచ్చేటప్పటికి మన ఇంట్లో ఉన్న ఏదైతే బోర్వెల్స్ ఉన్నాయో, నుయ్యలు ఉన్నాయో అవి అట్టడికి పోయే పరిస్థితి ఉంది. సమ్మర్ టైంలో మనకి ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఏదైతే ఈ వర్షాల సీజన్ ఉందో, వర్షాలు ఈ బర్మకాలం తీసుకుంటే బర్మకాలంతో కూడా గ్రౌండ్ సాల్ట్ వాటర్, అది దాన్ని మార్చాలి అంటే మనం ప్రతి ఇంటి దగ్గర కూడా ఇంకుడు గొయ్యని పెట్టుకోగలిగితే వర్షం నుంచి వచ్చే వాటర్ ఏదైతే ఉందో భూమిలో ఇంకితే మన గ్రౌండ్లో ఉన్న సాల్ట్ వాటర్ కూడా మారే పరిస్థితి ఉంది. అది చాలా ప్రాంతాల్లో జరిగిన పరిస్థితి. అప్పుడు మనకు మంచి వాటర్ వస్తుంది. మన ఇంట్లో కనీసం బట్టలు ఉతుక్కోవడం కానీ లేదనుకుంటే మనం స్నానం చేయడం కూడా పనికొచ్చే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు మనం స్నానం చేస్తే ఏంటవుతుంటే వాటర్ ఇరిగిపోయినట్టు వస్తుంది, సోప్ ముక్కలు అలా ఇరిగిపోతుంది, అలా ఇరిగిపోయి ఉంటుంది. ఆ విధంగా మనం చేయగలిగితే మ్యాక్సిమం ఎంతవరకు అవకాశం అంతవరకు మనం దాని వాటర్ని కూడా మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. దాని ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర కూడా చిన్న ఇంకుడు గొయ్య మనం ఏదైతే మన ఇల్లు కట్టుకుంటున్నామో ఆ పరిసర ప్రాంతాల్లో వర్షం పడ్డ వాటర్ స్లాబ్ ద్వారాగా మనం పైప్ పెట్టుకుంటే కింద డ్రైన్లో పెట్టేస్తాం. దాన్ని ఏదైతే ఇంకుడు గొయ్యి ఉందో ఒక రెండు ఒక ఐదు అడుగులు లోతు, ఒక రెండు అడుగులు వెడల్పు వరలు ఉంటాయి. అవి తెచ్చుకొని మనం వేసుకోగలిగితే దానివల్ల మనకు వాటర్ పుష్కలంగా ఉంటుంది. ఇప్పుడు కూడా మన ఇంట్లో ఉన్న బోరు కూడా ఇప్పుడు కూడా ఆరిపోయే పరిస్థితి ఉండదు.
ఇంకో విషయం ఏంటంటే, ఏదైతే మనం ఈ కార్యక్రమం చేస్తున్నామో దీనివల్ల మనకి చాలా వరకు బెనిఫిట్ ఉంటుంది. మొక్కలు ఉంది, మన గంగవరం పోర్ట్ కానీ స్టీల్ ప్లాంట్ కానీ విపరీతమైన పొల్యూషన్ వస్తుంది. ప్రతి ఇంటి దగ్గర ఒకటి రెండు మొక్కలు మనం ఏంటంటే కొంత ఎంత ఉన్నా సరే, అంగుళం ఉన్నా సరే డ్రైన్తో కలిపి మనం ఇల్లు కట్టేసుకుంటున్నాం. మన ఇంటి ముందు మొక్క ఉంటే దానివల్ల వచ్చే పొల్యూషన్ కంట్రోల్ చేసి మనకు ఆక్సిజన్ ఇచ్చే పరిస్థితి ఉంటుంది. ప్రతి ఇంటి దగ్గర కూడా ఈ మొక్క అనేది, ఈ పూల మొక్కలు కాదు, మనకు కొద్దిగా నీడిచ్చే మొక్కలు, మనకు పొల్యూషన్ కంట్రోల్ చేసే మొక్కలు వేసుకోగలిగితే మన ఇంటి దగ్గర మన పరిసర ప్రాంతాలు బాగుంటే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. దీన్ని కూడా ప్రతి ఒక్కరు గమనించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన క్లీన్ అండ్ గ్రీన్, పరిసర ప్రాంతాలు నీట్గా ఉండాలి, ప్రతి ఇంటి దగ్గర మొక్క ఉండాలి. దాన్ని ప్రతి ఒక్కరు కూడా మనం హెల్త్ పరంగా మీరు చెప్పాలి. అదేవిధంగా మన ఆర్పీలు ప్రతి ప్రతి వారం ప్రతి నెలలో మనం మీటింగ్ పెట్టుకుంటాం కాబట్టి, సభ్యులతో మీటింగ్ పెట్టుకుంటాం కాబట్టి వాళ్ళకు కూడా తెలియపరిచి ప్రతి ఒక్కరు కూడా మొక్క వేసేటట్టుగా మీరు ప్రయత్నం చేయాలి. మా వంతు మేము కూడా కృషి చేస్తాం. అవకాశం ఉన్నంత వరకు మీకు ఏ మొక్క కావాలన్నా సరే నేను అటు కార్పొరేషన్తో కానీ లేదంటే ఇటు స్వచ్ఛంద సంస్థ ఎవరితో కూడా మొక్కలు ఇచ్చే నేను అవకాశం నేను తీసుకుని బాధ్యత తీసుకుంటాను. మీరు మొక్కలు వేస్తానని నాకు చెప్పగలిగితే మీకు కావాల్సిన ఏదైతే కావాలో అవి ఏర్పాటు చేయడానికి నా వంతు కృషి చేస్తాను. ఏదైతే మనం ఈ సాసా ప్రోగ్రామ్ ఉందో ఇది ఈ రోజుకే తూతు మంత్రంగా కాకుండా మనం ప్రతిరోజు కూడా ఈ సమ్మరు ఎంతవరకు మన జూను పదిహేను జూన్ ఇరవై వరకు కూడా మనకి ఎండలు ఎక్కువ ఉంటుంది. ఈ ఏదైతే ఉందో ఈ నెల రోజుల పాటు మన ప్రాంతాల్లో ఉన్న కానీ మన చుట్టుపక్కల ప్రాంతాలు కానీ తెలియని వాళ్ళు మనం చెప్పించి ఏదైతే ఈ సమ్మర్కి ఇబ్బంది పడుతున్నామో మంచినీళ్ళ విషయంలో మన ఒంట్లో ఉన్న ఏదైతే ఆవిరి బయటకు పోతుందో దాన్ని మనం ఇబ్బంది పడకుండా ఉండడానికి ప్రతి ఒక్కరు కూడా ఈ ఎలక్ట్రో ప్యాకెట్స్ దాంతో పాటు ఇది లేకపోయినా కనీసం మన వాటర్ బాటిల్ అని ఉంటే కొంత సేద తీర్చుకోవడానికి మన సమస్యలు పడిపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ప్రతి ఒక్కరు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రులు తీసుకున్న నిర్ణయానికి మనందరం కూడా తూచా తప్పకుండా పాటించి జయప్రదం చేయాలని చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.